హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రతి పేదవాడికి ఉచితంగా ఇల్లు అందజేస్తామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీలో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల ఇంటి స్థలం, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల ఇంటి స్థలానికి సంబంధించి నిన్నటి రోజున ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. దీనితో పాటుగా కొన్ని కమ్యూనిటీల వారికి యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు ఉచితంగానే అదనపు సాయాన్ని అందజేయబోతున్నట్లు, ఇందులో ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన ఇళ్ల పట్టాల మొత్తాన్ని ప్రస్తుత ప్రభుత్వం రద్దు చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇచ్చారు. ఇందులో భాగంగా గత ప్రభుత్వ హయాంలో ఇప్పటికే ఇల్లు ఎవరైతే నిర్మించుకోవడానికి స్టార్ట్ చేస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి కొంతమేర ఆర్థిక సహాయం అనేది చేయబోతున్నట్లు, ప్రస్తుతానికి ఈ యొక్క డిసెంబర్ నెల చివరాకులు అంటే చివరి వారంలో దాదాపుగా లక్ష మందికి గృహప్రవేశాలు చేపించబోతున్నట్లయితే తెలియజేశారు. వీటన్నిటితో పాటు కొత్త రిజిస్ట్రేషన్ కు సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నిన్నటి రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాజాగా విడుదల చేసిన కీలక అప్డేట్ ప్రకారం గత ప్రభుత్వానికి సంబంధించిన ఇళ్లకు సంబంధించి ముందుగా కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఇరవై ఐదు లక్షల మందికి పైగా ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి కొంతమేర ఇల్లు అనేది ఎక్కడైతే ప్రారంభించున్నారో ప్రారంభించిన ఇళ్ల మొత్తానికి సంబంధించి ఏదైతే గతంలో ఏదైతే లక్ష ఎనభై వేల రూపాయల ఆర్థిక సహాయం అనేది చేసి ఆ ఇళ్లతో మాత్రమే ఇల్లు అనేది నిర్మించుకోవాలని అయితే గతంలో నిర్ణయించారు. కాబట్టి గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన ఉత్తర్వులనే ప్రస్తుత ప్రభుత్వం కొనసాగిస్తున్నట్లు, ఏదైతే ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు ఇప్పటికే ప్రారంభించున్నారో అటువంటి వారందరికీ సంబంధించి కొంతమేర ప్రస్తుతం ఆర్థిక సహాయం అనేది అయితే చేస్తూ ఉన్నారు. అలాగే ఏదైతే పేమెంట్ అనేది పెండింగ్ లో ఉన్నాయో ఆ యొక్క పేమెంట్ల మొత్తాన్ని ప్రస్తుత ప్రభుత్వం క్లియర్ అనేది చేస్తూ ఇల్లు అనేది వెంట వెంటనే కట్టుకునే దానికి ఏర్పాట్లు అయితే ప్రస్తుత ప్రభుత్వం చేస్తోంది. పట్టణ ప్రాంతాల్లో ఇంకా ఆరున్నర లక్షల మందికి సంబంధించి ఇంకా నిర్మాణ పనులు వివిధ దశల్లో ఉన్నట్లు వాటిని కూడా వచ్చే ఏడాది లోపల పూర్తి చేస్తున్నట్లయితే తెలియజేశారు. ప్రస్తుతం ఏదైతే చివరి దశలో ఉన్న ఇల్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఇళ్లకు సంబంధించి ఇప్పటికే వివిధ దశల్లో పూర్తి అనేది చేయగా ఈ యొక్క డిసెంబర్ నెల చివరాకులు అంటే డిసెంబర్ నెల చివరి వారంలో దాదాపుగా లక్ష మందితో గృహప్రవేశాలు చేపించబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేసింది. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న ఇళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో డిసెంబర్ నెల చివరాఖరులో ఈ యొక్క ఇళ్ల నిర్మాణ పనులు పూర్తయిన వారందరికీ సంబంధించి గృహప్రవేశాలు అయితే చేపించబోతున్నారు. ఇది గత ప్రభుత్వానికి సంబంధించిన అప్డేట్. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఇళ్ల నిర్మాణ పనులు పూర్తి చేసుకోకుండా ఇళ్ల పట్టాలు అనేది ఎవరికైనా ఇచ్చి ఉన్నా లేదా ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి ఉండి మీకు ఇంటికి సంబంధించిన స్థలం అనేది కేటాయించకపోయినట్లయితే ఆ యొక్క ఇళ్ల పట్టాలని మొత్తాన్ని ప్రస్తుత ప్రభుత్వం రద్దు చేస్తున్నట్లు ఇప్పటికే ఒక అప్డేట్ అయితే తెలియజేశారు. అంటే గత ప్రభుత్వ హయాంలో మీకు ఇంటి స్థలం అనేది కేటాయించి ఉండి ఆ యొక్క ప్రాంతంలో మీరు ఇల్లు కట్టుకోవడానికి స్టార్ట్ అనేది చేస్తున్నట్లయితే ఆ యొక్క ఇళ్ల పట్టాలు అనేది ఎట్టి పరిస్థితులు ఎట్టి పరిస్థితులు అయితే రద్దు చేయరు. ఎవరికైతే ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి ఉండి మీకు ఇంటి స్థలం అనేది కేటాయించి ఉన్నట్లయితే ఆ స్థలంలో ఇప్పటి వరకు మీకు ఇంటి పనులు కనుక ప్రారంభించకపోయినట్లయితే మాత్రం మీ యొక్క ఇంటికి సంబంధించిన ఇంటి స్థలంతో పాటు ఇళ్ల పట్టాలు కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది.
అలాగే మీకు కేవలం ఇంటి పట్టాలు మాత్రమే ఇచ్చి ఉండి మీకు ఇంటికి సంబంధించిన స్థలం కనుక చూపించకపోయినట్లయితే ఆ యొక్క ఇళ్ల పట్టాలను కూడా రద్దు అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మీ యొక్క ఆధార్ నంబర్ తో డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చి ఉంటాను. ఆ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. మీకు ఎక్కడ ఇంటి స్థలం అనేది ఇచ్చున్నారు అనే దానికి సంబంధించి చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే. ఇది గత ప్రభుత్వానికి సంబంధించిన అప్డేట్. అయితే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అప్డేట్ ఏమిటంటే ప్రతి ఇంటికి నాలుగు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అయితే తెలియజేశారు. అంటే ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లలో ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇంటి స్థలం అనేది వారికి కేటాయించి వారికి ఇల్లు అనేది కట్టుకోవడానికి నాలుగు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఎన్నికల సమయంలో హామీ అయితే ఇచ్చారు. ఎవరికి రెండు సెంట్ల స్థలం, ఎవరికి మూడు సెంట్లు ఇంటి స్థలం అనేది ఇస్తారంటే ప్రస్తుత ప్రభుత్వంలో కొత్తగా ఎవరైతే అప్లై అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా నాలుగు లక్షల రూపాయలకి ఇల్లుతో పాటు ఇంటి స్థలం కూడా వారికి అయితే అందజేయబోతున్నారు. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారంటే గత ప్రభుత్వంలో మాకు ఇల్లు అనేది వచ్చింది, మరలా మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇల్లు వస్తుందంటే ఎట్టి పరిస్థితుల్లో మీకైతే రాదు. ఇవి దీనికి సంబంధించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించిన రూల్స్ లో ఏ విధంగా దీనికి సంబంధించిన లిస్ట్ అనేది తీస్తారంటే మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ద్వారా ఇల్లు అనేది మంజూరు అనేది అయి ఉండి ఇల్లు కనుక మీరు పొంది ఉన్నట్లయితే అటువంటి వారందరినీ ఎంపిక అయితే చేయరు. గడిచిన పదహైదు సంవత్సరాలకు సంబంధించిన లేదా పది సంవత్సరాలకు సంబంధించిన డేటా అనేది వారైతే వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఈ యొక్క రేషన్ కార్డు మీద గతంలో ఎవరైనా సరే ఇల్లు అనేది పొంది ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకానికి సంబంధించి రిజెక్ట్ అనేది అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఎవరికైతే కొత్తగా రేషన్ కార్డు అనేది వచ్చి ఉంటుందో అటువంటి వారందరూ తప్పనిసరిగా అయితే అప్లై అనేది చేసుకోండి. ఎందుకంటే కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వారందరికీ సంబంధించి ఇళ్ల పట్టాలు కానీ లేదా ఇల్లు అనేది మీ పేరు మీద ఇంకా రిజిస్ట్రేషన్ అనేది కాకపోయినట్లయితే మాత్రం ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి మూడు లేదా రెండు సెంట్ల స్థలంలో మీకు ఇల్లు కట్టుకునే దానికి అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. టోటల్ గా నాలుగు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని తెలియజేశారు. కాబట్టి ఎవరెవరు ఎంత డబ్బులు ఇస్తారంటే కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే ఇచ్చేదానికి అవకాశం ఉన్నట్లు, అలాగే ఏపీ ప్రభుత్వం మరొక లక్ష యాభై వేల రూపాయలతో టోటల్ గా నాలుగు లక్షల రూపాయలతో ఈ యొక్క ఇల్లు అనేది నిర్మించుకోవడానికి అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఏపీ ముఖ్యమంత్రి గారు నిన్నటి రోజున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా ఇల్లు అనేది నిర్మించుకోవాలి అనుకుంటున్నారంటే ప్రస్తుతంలో ఏదైతే రెండు లేదా మూడు సెంట్ల ఇంటి స్థలం అనేది నిర్మించుకోవాలి అనుకుంటున్నారో అందులో ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అమౌంట్ లో కాకుండా ఒక్కొక్క యూనిట్ కి ఎస్సీలకు యాభై వేల రూపాయలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు, అలాగే చేనేత కార్మికులు ఈ యొక్క పథకాన్ని కనుక అప్లై అనేది చేసుకున్నట్లయితే మరొక యాభై వేల రూపాయలు అదనపు సాయాన్ని అందజేసే విధంగా ఈ యొక్క లిస్ట్ అనేది రెడీ చేయబోతున్నట్లయితే తెలియజేస్తారు. అలాగే స్థలం లేని పేదవారు ఎవరైనా సరే రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లలో ఇంటి స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇంటి స్థలం అనేది మంజూరు చేస్తామని, త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద సర్వే అనేది చేసి ఎక్కడెక్కడ ఏ ఏ స్థలాలు అనేది ఖాళీగా ఉన్నాయనే దాన్ని గుర్తించి ఆ యొక్క ప్రాంతాల్లో మీకు ఇంటి స్థలం అనేది కేటాయించడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఎప్పటి లోపల ఈ యొక్క ఇల్లు అనేది ప్రారంభించుకోవాలి అనే దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కి సంబంధించిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉచితంగా ఇంటి స్థలానికి సంబంధించి అంటే మూడు సెంట్లు రెండు సెంట్ల ఇంటికి సంబంధించి ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ అయితే ఇంకా అయితే స్టార్ట్ కాలేదు. త్వరలోనే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరికైతే సొంత స్థలం కలిగిన లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి మాత్రం రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నట్లయితే సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, లేదా మీరు డైరెక్ట్ గా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నట్లయితే వెబ్సైట్ లో డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ తో రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే మీకు అప్లికేషన్ అనేది పూర్తి అనేది అవుతుంది. ఆ తర్వాత వెరిఫికేషన్ కనుక అయిపోయినట్లయితే మీకు ఈ యొక్క ఇంటికి సంబంధించిన అంటే మీకు సొంతంగా స్థలం అనేది ఉంది కాబట్టి మీకు సంబంధించి ఇల్లు అనేది కట్టుకోవడానికి సంబంధించిన పేమెంట్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్ లో నేను మీకు రెండు లింకులు ఇచ్చాను. ఆ యొక్క రెండు లింకులు మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఇంటి స్థలం కలిగిన వారికి సంబంధించిన పేమెంట్ మీకైతే రావడం జరుగుతుంది. ఇది కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అందజేయబోతున్న ఇళ్లకు సంబంధించి. ఇకపోతే గత ప్రభుత్వ హయాంలో ఎవరికైతే ఇళ్ల పట్టాలు అనేది ఇచ్చి ఉండి ఎవరికైతే ఇల్లు అనేది ఇంకా పెండింగ్ లో ఉన్నాయో వారికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు లక్ష ఎనభై వేల రూపాయలకి ఒక సెంటు స్థలంలో ఇల్లు అనేది కట్టుకోవాలని అయితే తెలియజేశారు. అయితే దీనికి సంబంధించి అధిక మొత్తంలో సామాగ్రి వ్యయం అనేది అవుతుండటంతో ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే గత ప్రభుత్వంలో మూడు ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. అత్యవసరంగా ఇల్లు అనేది నిర్మించుకోవాలి అనుకున్న వారు ఏం చేశారంటే వారి దగ్గర కొంత డబ్బులు అనేది వేసుకుని లక్ష ఎనభై వేలతో ఇల్లు అనేది నిర్మించుకోవడం జరిగింది. మరికొంతమంది ఏం చేశారంటే మాకు ప్రభుత్వం ఇల్లు నిర్మించాలని అధిక మొత్తంలో వినతులు వస్తున్న నేపథ్యంలో మూడు ఆప్షన్లు అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో మొదటి ఆప్షన్ ఏమిటంటే ఈ యొక్క ఇంటికి సంబంధించిన సామాగ్రి అనేది ప్రభుత్వం అందజేస్తుంది. ఈ యొక్క సామాగ్రికి సంబంధించిన డబ్బులు పోగా మిగిలిన అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క అమౌంట్ అనేది బిల్ అనేది మీకైతే అందజేస్తారో మీరే ఇల్లు అనేది నిర్మించుకోవచ్చు. రెండవ ఆప్షన్ ఏమిటంటే ఇంటికి అవసరమైన సామాగ్రి అనేది మీరు ఎక్కడైనా తెచ్చుకోవచ్చు. మీకు సంబంధించి ఎక్కడైనా తెచ్చుకోవాలి తెచ్చుకొని ఇల్లు కట్టుకుంటాం అనుకున్నట్లయితే మీకు దీనికి సంబంధించిన అమౌంట్ మీకైతే అందజేయడం జరుగుతుంది. మూడో ఆప్షన్ ఏమిటంటే అసలు మేము ఇల్లు అనేది కట్టుకోలేము, దీనికి సంబంధించిన సామాగ్రి మీరే తెచ్చి మీరే ఇల్లు అనేది కట్టి చివరిలో మాకు ఇల్లు అప్పగించాలని దీనికి సంబంధించి చాలా మంది మూడో ఆప్షన్ అయితే ఎంచుకోవడం జరిగింది. అంటే ప్రభుత్వమే లక్ష ఎనభై వేల రూపాయలతో ఒక సెంటు స్థలంలో ఇల్లు నిర్మించి అందజేయాలని గతంలో అధిక మొత్తంలో ఈ యొక్క వినతులు అనేది అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే గతంలో చాలా మంది గృహ నిర్మాణానికి సంబంధించిన అంగీకార పత్రాలు అయితే తీసుకుని ఆన్లైన్ లో కూడా అప్లోడ్ అనేది అయితే చేయడం జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఇంటి నిర్మాణానికి సంబంధించి మూడో ఆప్షన్ ఎవరైతే ఎంచుకున్నారో వారందరికీ సంబంధించిన లిస్ట్ అనేది గతంలో వెరిఫికేషన్ అయితే చేసి అధిక మొత్తంలో ఆప్షన్ మూడు అనేది ఎంచుకున్నారు కాబట్టి దీనికి సంబంధించి కూడా గతంలో చాలా మంది ఏం చేశారంటే ఇల్లు అనేది నిర్మించుకోలేని వారందరూ ఏం చేశారంటే వారికి ఏదైతే ఇల్లు అనేది కేటాయించున్నారో ఆ యొక్క ఇంటి స్థలాన్ని చాలా మంది అయితే అమ్ముకోవడం జరిగింది. అంటే మేము ఇల్లు అనేది నిర్మించుకోలేము, వారికి సెంటు స్థలం అనేది ఇచ్చేశారు కాబట్టి ఆ యొక్క సెంటు స్థలంలో వేరెవరో ఇల్లు కట్టుకోవడానికి ఆ యొక్క సెంటు స్థలానికి సంబంధించిన స్థలం అనేది వేరొకరికి అయితే అమ్మివేయడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రస్తుతం ఆ యొక్క ఇంటి స్థలం అనేది అంటే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో ఏదైతే ఇంటి స్థలం మీకైతే కేటాయించున్నారో ఆ యొక్క ఇంటి స్థలం అనేది ఇంకా మీ పేరు మీదే ఉందా, ఎవరి పేరు మీద అయినా బదలాయించారా అనే దానితో పాటు ప్రస్తుతం ఆ యొక్క స్థలంలో మీరే ఇల్లు అనేది కట్టుకొని ఉంటున్నారా అనే దాన్ని ప్రస్తుత ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేస్తోంది. గతంలో ఎవరికైతే ఇళ్ల పట్టాలు అనేది శాంక్షన్ అనేది చేసి ఉండి వారు మాత్రమే ప్రస్తుతం ఆ యొక్క ఇంట్లో అయితే ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ యొక్క ఇంటి స్థలం అనేది వేరొకరికి అమ్మేసుకుని ఆ యొక్క అమ్మేసిన స్థలంలో వేరొకరు ఎవరో ఇల్లు కట్టుకుని ప్రస్తుతం వారు కనుక ఉంటున్నట్లయితే వారి మీద చట్టపరమైన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మీకు ఉచితంగానే ఇల్లు అనేది అందజేశారు కాబట్టి ఈ యొక్క ఇంటి స్థలానికి సంబంధించి గడిచిన పది లేదా ఇరవై సంవత్సరాల పాటు మీరు ఖచ్చితంగా ఆ యొక్క ఇంట్లో మాత్రమే ఉండాల్సి ఉంటుంది. అలా ఎవరైతే ఉంటారో మినిమం ఐదు సంవత్సరాల పైన మాత్రం మీరు ఒక ఇంట్లో ఉండాల్సి ఉంటుంది. అలా ఉన్నప్పుడు మాత్రమే ఆ యొక్క ఇంటిని వేరొకరికి అమ్ముకోవడం కానీ లేదా వేరొకరికి ట్రాన్స్ఫర్ అనేది చేసేదానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇలా ఏదైనా సరే జరిగి ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మీ మీద చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి ఇళ్లకు సంబంధించి ప్రస్తుత ప్రభుత్వంలో ఏం చేస్తున్నారంటే గత ప్రభుత్వ హయాంలో తీసుకున్న ఇళ్ల పట్టాల మొత్తాన్ని ప్రస్తుత ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేస్తోంది. ఈ యొక్క వెరిఫికేషన్ లో భాగంగా ఎవరికైనా సరే ఇల్లు అనేది వద్దు అనుకున్నట్లయితే, అంటే గత ప్రభుత్వ హయాంలో ఇల్లు శాంక్షన్ అనేది చేసి ఉండి ప్రస్తుతం ఇళ్ల పట్టాలు అనేది ఎవరు ఇంటి పనులు అనేది ప్రారంభించకపోయినట్లయితే ఆ యొక్క ఇళ్ల పట్టాల మొత్తాన్ని ప్రస్తుతం క్యాన్సిల్ అనేది చేస్తున్నారు. కాబట్టి త్వరలోనే మిగిలిన వారందరికీ సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. రెండు లేదా మూడు సెంట్లలో ఇంటి స్థలం అనేది మీకు కావాలి అనుకున్నట్లయితే మాత్రం ఇప్పటివరకు మీ యొక్క రేషన్ కార్డు మీద ఇప్పటివరకు ఎటువంటి ఇల్లు అనేది అయితే శాంక్షన్ అనేది అయితే అయి ఉండకూడదు. కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోబోతున్నారో వారికి మాత్రమే రెండు లేదా మూడు సెంట్ల ఇంటి స్థలంతో పాటు నాలుగు లక్షల రూపాయలు అయితే మీకైతే రావడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టాలు ఎవరికైతే క్యాన్సిల్ అనేది చేస్తుంటారో అటువంటి వారందరికీ సంబంధించి మరొకసారి రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించడం జరుగుతుంది. మీరు గ్రామీణ ప్రాంతాలు కావచ్చు లేదా పట్టణ ప్రాంతాలు కావచ్చు, మీరు కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో పథకానికి సంబంధించి ఉచితంగా ఇల్లు మీకు కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింకుల ద్వారా మీరు డైరెక్ట్ గా ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు నాలుగు విడతల్లో పేమెంట్ మీకైతే అందజేస్తారు. వెంట వెంటనే మీరు ఇల్లు అనేది కట్టుకున్నట్లయితే పూర్తిగా మీకు పేమెంట్ అయితే అందజేయడం జరుగుతుంది. ఇది టోటల్ గా మనకు ఇల్లు ఇళ్ల పట్టాలకు సంబంధించి మనకు డిసెంబర్ నెల చివరాఖరున మాత్రం లక్ష మందికి సంబంధించిన గృహప్రవేశాలు అయితే చేపించబోతున్నారు. ఎవరైతే ఇల్లు అనేది ఫాస్ట్ గా నిర్మించుకుంటారో అటువంటి వారందరికీ సంబంధించి వెంట వెంటనే పేమెంట్ అనేది వేసే విధంగా ప్రస్తుత ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టడం జరిగింది.